జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీలో థియేటర్ల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. భారీగా టికెట్ రేట్లు పడిపోయాయి. థియేటర్లపై అధికారుల దాడులు పెరిగిపోయాయి. ఫలితంగా చాలా హాళ్లు మూతపడ్డాయి. ప్రస్తుతం తక్కువ టికెట్ రేట్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారింది. థియేటర్ల రాత మారుతుందా? రాష్ట్రంలో మల్టీప్లెక్స్ ట్రెండ్ ఊపందుకుంటుందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత చాలా వ్యవస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. అవి మంచి మార్పులా, చెత్త మార్పులా అనే విషయాన్ని పక్కన పెడితే తనదైన మార్కు చూపించాలనుకున్నారు జగన్. ఇందులో భాగంగా థియేట్రికల్ సిస్టంపై కూడా తనదైన శైలిలో వ్యవహరించారు. అప్పటి వరకు ఉన్న టికెట్ రేట్లు భారీగా తగ్గిపోయాయి. స్లాబ్ సిస్టంలో వినూత్న మార్పులొచ్చాయి. సామాన్య ప్రేక్షకుడికి కూడా టికెట్ ధరల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నామని, తద్వారా theaters కు ఫుట్ ఫాల్ పెరుగుతుందని గతంలో జగన్ సర్కార్ చెప్పుకుంది. అంతేకాకుండా ప్రత్యేక అనుమతులు కూడా తగ్గించేశారు. సినిమా బడ్జెట్ను బట్టి టికెట్ రేట్ల పెంపుపై నిర్ణయం తీసుకునే ప్రత్యేక వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారు. అప్పట్లో ఆ నిర్ణయంపై చాలా పెద్ద చర్చ నడిచింది. పెద్ద సినిమాలు దారుణంగా దెబ్బతింటాయని కొంతమంది నిర్మాతలు వాదిస్తే, చిన్న సినిమాలు లాభపడతాయని నట్టికుమార్ లాంటి నిర్మాతలు హర్షం వ్యక్తం చేశారు. theaters లో వసూళ్లు కంటే పక్కనే ఉన్న పాన్ డబ్బాలో కలెక్షన్ బాగుంటుందంటూ నాని లాంటి వాళ్లు కామెంట్ చేసి విమర్శల పాలయ్యారు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఈ అంశంపై చిరంజీవి చొరవ తీసుకున్నారు. మహేష్ బాబు, రాజమౌళి, ప్రభాస్ లాంటి పెద్దల్ని కలుపుకుని జగన్ కలిశారు. కొన్ని అంశాలపై అప్పటి ముఖ్యమంత్రి జగన్ హామీ ఇచ్చారు కూడా. కానీ కేవలం ఒకటి రెండు మాత్రమే అమలులోకి వచ్చాయి. ఆ తర్వాత థియేట్రికల్ సిస్టమ్ అస్తవ్యస్తమైంది. ఏ థియేటర్లో ఎంత టికెట్ ఉంటుందో అర్థం కాని అయోమయ పరిస్థితి. ఏ సినిమాకు ఎంత టికెట్ రేటు పెంచుతారో కూడా తెలియనంత గందరగోళం నెలకొంది. కానీ ఆ గందరగోళం మధ్యనే ఏపీలో థియేట్రికల్ సిస్టమ్ నడిచింది. కొన్ని సినిమాలు హిట్ అయ్యాయి, మరికొన్ని సినిమాలు కాస్ట్ ఫెయిల్యూర్స్ గా మిగిలాయి. హిట్ అయిన సినిమా నిర్మాతలు సైలెంట్ అయ్యారు. కాస్ట్ ఫెయిల్యూర్ ఎదుర్కొన్న నిర్మాతలు థియేట్రికల్ సిస్టమ్ను, నిబంధనల్ని విమర్శించారు. అలా ఐదేళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్లీ పాత రోజులు వస్తాయని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎక్కువ మంది చెప్పే మాట ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఈసారి టికెట్ రేట్లు పెరుగుతాయట, ఈ మేరకు స్లాబుల్లో సవరణ చేస్తారని చెబుతున్నారు. అంతేకాకుండా పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు మొదటి వారం రోజులు లేదా పది రోజుల్లో టికెట్ రేట్లు భారీగా పెంచుకునేందుకు కూడా వెసులుబాటు తగ్గుతుందని ఆశిస్తున్నారు. జగన్ హయాంలో ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల పెంపు మాత్రమే ఉండేది. chandrababu హయాంలో ఈ పెంపు వంద రూపాయల వరకు ఉండొచ్చని ఓ అంచనా. కల్కి సినిమాతో దీనిపై క్లారిటీ రావచ్చు. ఈ నెలాఖరుకు కల్కి సినిమా వస్తోంది. chandrababu కు సన్నిహితుడైన అశ్విని దత్ ఈ సినిమాకు నిర్మాత. పైగా భారీ బడ్జెట్ మూవీ కాబట్టి ఈ సినిమా కోసం ఏపీలో మొదటి వారం రోజులు భారీగా టికెట్ రేట్లు పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలాఖరుకు టికెట్ రేట్ల ప్రత్యేక అనుమతులపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే స్లాబుల సవరణ మాత్రం ఇంత తొందరగా జరగదు. సదరు మంత్రిత్వ శాఖ మంత్రి వచ్చి అందులో అధికారుల బదిలీలు పూర్తయిన తర్వాత అప్పుడు స్లాబులపై నిర్ణయం ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో షూటింగ్స్ కు సంబంధించి కూడా నిబంధనలను పూర్తిగా సవరించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏపీలో షూటింగ్ చేసిన సినిమాలకు మాత్రమే పన్ను మినహాయింపిస్తున్నారు. దీనికోసం టాలీవుడ్ మేకర్స్ తప్పనిసరి పరిస్థితుల మధ్య తమ సినిమాను ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లో షూట్ చేస్తున్నారు. అలా పన్ను మినహాయింపు పొందుతున్నారు. ఈ పరిస్థితి మారాలి. ఆంధ్రప్రదేశ్లో వసతులు పెరగాలి. అప్పుడు ఆటోమేటిక్గా షూటింగ్స్ కోసం రాష్ట్రానికి తరలివస్తారు. పన్ను మినహాయింపులు ఇవ్వకపోయినా షూటింగ్ చేస్తారు. టాలీవుడ్ను ఓ స్వయం ప్రతిపత్తి పరిశ్రమగా ప్రభుత్వం గుర్తించాలి. ఎక్కడెక్కడ షూటింగ్కు అనువైన ప్రాంతాలు ఉన్నాయో వాటిని గుర్తించి యుద్ధ ప్రాతిపదికన వాటిని అభివృద్ధి చేయాలి. టాలీవుడ్ నిర్మాతలు, హీరోలు చాలామంది chandrababuకు క్లోజ్. అదేవిధంగా టాలీవుడ్ కూడా ఆంధ్రప్రదేశ్కు క్లోజ్ అవ్వాలి. ఈ ఐదేళ్లలో అది జరుగుతుందని ఆశిద్దాం.